Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం. తిరుపతి లీలామహల్ సెంటర్లో ఉన్న పి ఎస్ ఫోర్ ఫుడ్ రెస్టారెంట్ నందు నాణ్యత ప్రమాణం పాటించని ఆహారాన్ని అందిస్తున్నారు అని బాధితులు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన ఫుడ్ సేఫ్టీ అధికారులు పి ఎస్ ఫోర్ హోటల్ నందు తనిఖీలు నిర్వహించి చాలా రోజులుగా నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. స్వాధీనం చేసుకున్న ఆ యొక్క ఆహార పదార్థాల విషయంపై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పి ఎస్ ఫోర్ హోటల్ను సీజ్ చేసేందుకు చర్యలు చేపడతామని మీడియాకు తెలిపారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. మరో విశేషం ఏమిటంటే ఆ యొక్క హోటల్కు విచ్చేసి భోజనం చేసిన ఒక వ్యక్తి కూరలో జెర్రీ దర్శనం ఇవ్వడంతో అవాక్కైన బాధితుడు ప్రశ్నించగా అక్కడి సిబ్బంది తనపై దాడి చేసినట్లు ఆరోపించారు.
నన్ను కొట్టడానికి వచ్చిన పిఎస్ నన్ను కొట్టడానికి వచ్చిన పిఎస్ ఫోర్ ఎంప్లాయీస్, కేసు పెడతామని బెదిరిస్తున్న పిఎస్ ఫోర్ ఎంప్లాయీస్, నేనే కావాలని చేసిన అంటున్న P S four employees. C C camera footage బయటికి తీయండి, సీసీ కెమెరా ఫుటేజ్ నాకు బయటికి రావాలి, ఎవరు పెట్టారో నాకు తెలియాలి.
నమస్కారం అండి. ఈరోజు మనకి పిఎస్ ఫోర్ నుంచి ఒక కస్టమర్ కంప్లైంట్ చేసి మనకి వీడియోలు పంపించారు. అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన స్పెషల్ మీల్స్లో జెర్రీ ఉన్నట్టు కూడా మనకి వీడియోతో పాటు ఇక్కడే మనకి ఈ లొకేషన్లోనే ఫోటో తీసి కూడా మనకి పంపించారు. సో ఈ కంప్లైంట్ తీసుకుని నేను food safety officer and sanitation విభాగం అంతా కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేయడం జరిగింది. సో ఇక్కడ మన కిచెన్ ప్రెమిసెస్ అంతా కూడా చెక్ చేసాము. కిచెన్ ప్రెమిసెస్లో కూడా మనకి ప్రాపర్ స్టోరేజ్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా వీళ్ళు నార్మల్గా మనం డే టు డే వాడే వెజిటేబుల్స్ కూడా ఫ్రోజన్ కంపార్ట్మెంట్లో that proper temperature maintain చేయకుండా పెట్టుకున్నారు. ఈ చెడిపోయిన టమోటాలు కానీ, పురుగులు పట్టిన వంకాయలు కానీ అవన్నీ కూడా మీరు విజువల్స్ తీసుకున్నారు. సో అది కాకుండా మనకి పనసకాయలు కూడా స్టోరేజ్ కంపార్ట్మెంట్లో ఫంగస్ పట్టిపోయిండేవి ఆల్రెడీ మీరు విజువల్స్లో చూసారు ఇందాక కూడా, అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేసాము. So proper food guidelines follow కాకుండా, proper storage guidelines follow కాకుండా ఈరోజు రెస్టారెంట్ మన పిఎస్ ఫోర్ రన్ చేస్తున్నారు. సో లైసెన్స్ అంతా కూడా చెక్ చేసాము. సో కస్టమర్ దగ్గర కూడా ఇప్పుడే కంప్లైంట్ తీసుకున్నాము. సో కంప్లైంట్ తీసుకుని దాన్ని వెరిఫికేషన్ చేసి ఇమీడియట్గా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తాం మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి. అండ్ ఈ ఫుడ్ శాంపుల్ కూడా ఏదైతే మనకి కంప్లైంట్స్ వచ్చాయో ఆ శాంపుల్స్ అన్ని కూడా ఇప్పుడు వెరిఫై చేసి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు దాని శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. సో ఇమీడియట్గా జేసీకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కమిషనర్ గారికి కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చినాము. సో భారీ పెనాల్టీ దీని మీద మన రెస్టారెంట్ మీద ఇంపోజ్ చేసి, సో ఇప్పుడు ఆల్రెడీ కుక్ చేసి ఉండే ఫుడ్ శాంపుల్స్ కూడా మనం చెక్ చేస్తున్నాం. ఇంకెక్కడైనా కూడా ఇలాంటి ఏదైనా ఇన్సెక్ట్స్ ఏమైనా వాటిలో దొరికే అవకాశం ఉందేమో కూడా చెక్ చేస్తున్నాము. సో కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు, ఇందాకే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి ఇమీడియట్గా కిచెన్ కూడా క్లోజ్ చేసాము. సో మనం వెరిఫై చేసి కిచెన్ అంతా మళ్ళీ ప్రాపర్గా ఉంటేనే దీన్ని తెరవడం జరుగుతుంది. సో ఈరోజు సాయంత్రం నుంచి కూడా వీళ్ళు కిచెన్ క్లోజ్ చేయమని మేనేజర్ కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి. సో దానికి అనుగుణంగా మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం నగరపాలక సంస్థ. ఆ కిచెన్ ఆల్రెడీ క్లోజ్ చేసాము, సీజ్ చేస్తాం. మాట్లాడు ఫుడ్ శాంపుల్ ఇప్పుడు ఏదైతే మన కిచెన్లో ఆల్రెడీ కుక్ చేస్తున్నారో అవన్నీ కూడా మనం వెరిఫై చేస్తాము. దాంట్లో ఏదన్నా ఇట్లా కంటామినేటెడ్ ప్రోడక్ట్స్ ఉన్నా కూడా, చెడిపోయిన వస్తువులు ఏమన్నా ఉన్నా కూడా, ఆర్ఎల్సీ ఇన్సెక్ట్స్ లాంటివి ఇందాక వచ్చిన కంప్లైంట్ ప్రకారం ఏదైనా మనకు ఐడెంటిఫై అయినా కూడా వీళ్ళకి స్ట్రిక్ట్గా మనం వార్నింగ్ ఇచ్చి ఇమీడియట్ క్లోజ్ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క బ్రాంచ్లో చేస్తారా?
ఆ ఎంక్వైరీ అయినాకే మేము కమిషనర్ గారితో డిస్కస్ చేసి అండ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారితో డిస్కస్ చేసి పూర్తిగా మనకి దీని గురించి మన స్పష్టత వచ్చినాక ప్రస్తుతానికైతే కుక్ చేసిన ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటిని ఇమీడియట్గా డిస్పోజ్ చేయించాము. ఏదైతే మనకి ఇందాక కూడా మీరు చూసి చెడిపోయిన ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు, ఈ చెడిపోయిన ప్రోడక్ట్స్ అన్ని కూడా ఇమీడియట్గా డిస్పోజ్ చేసి వాటిని శానిటైజేషన్ తీసుకొని మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో పెట్టడం జరుగుతుంది. సో ఈ క్లారిటీ వచ్చేంత వరకు కూడా ఈ రెస్టారెంట్ సంబంధించి మనం ఓపెన్ చేయాలా లేదని కమిషనర్ గారితో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుంటాం.
సార్, ఇప్పుడు ఇక్కడ ఈ యాజమాన్యం ఎందుకు ఈ సిబ్బందితో మీడియా పైన కూడా దౌర్జన్యం చేస్తారు? దానిపైన ఒక కేసు ఫైల్ చేయాలా? మీరే చేస్తారా?
అదే అండి, మీ మీ ఇష్యూ అది, మీరు కంప్లైంట్.
మేము చేయాలి? మా విషయం.